నోడుతూ అంటాడు శాదిత్ జగన్ అంటాడు ఆయన నేను అడుగుతా ఉన్నా ప్రజాస్వామ్యానికి మీకు అర్థం తెలుసా అని అడుగుతా ఉన్నా ఇంతకంటే గొప్ప ప్రజాస్వామ్యవాదిని ఈ ప్రపంచంలో చూపించమని అడుగుతా ఉన్నా తనకు ఓటు వేయనటువంటి వాళ్ళను మాకు ఓటు వేయనటువంటి వాళ్ళు ఎవడైనా ఒక్కడిని చూపెట్టమని అడుగుతా ఉన్నా ఒక స్కీమ్ అందనటువంటి వాళ్ళు అర్హత ఉండి స్కీమ్ అందని వాడు ఎవడైనా ఉంటే ఒక్క పేరు చెప్పమని నేను సందర్భంగా అడుగుతా ఉన్నా మరి ఇది ప్రజాస్వామ్యం కాదా అని చెప్తా ఉన్నా మీలాగా నేను బాగా చెప్తా ఉన్నా ఇక్కడే ప్యాపిల్లో ఒక ఎస్సీ పిల్లవాడు వాళ్ళకి ఆరోగ్యం బాగలేక ఎనిమిది వేల రూపాయలు డబ్బులు వస్తే సీఎం రిలీఫ్ కింద కేశవ్ వాళ్ళ సోదరుడు ఏం చెప్పాడో తెలుసా మా కండువా వేసుకుంటే ఎనిమిది వేల రూపాయలు ఇస్తాం లేకపోతే ఇవ్వమని చెప్పినాడు కానీ నా దగ్గరకు వస్తే నేను చెప్పా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎట్లా ఒకటి తెచ్చుకోమని కానీ ఆ అబ్బాయి ఎస్సీ అబ్బాయి చెప్పాడు ఎంతో ఆత్మగౌరవంతో సి సార్ వాడి దగ్గరికి ఓడిపోతాడు సార్ వాడు జెండా కప్పుకోవాలా ఆ ఎనిమిది వేలు ఏదో వస్తే మన గవర్నమెంట్ వచ్చినప్పుడు తీసుకుంటా అన్నాడు అది ఆ పలానికి ఈ పలానికి ఉన్నటువంటి తేడా ఇక్కడ కులం చూడలే మతం చూడలే పార్టీ చూడలే మాతో శత్రుత్వం ఉన్నటువంటి వాళ్ళని చూడలే జగన్ గారు ఒక్కటే చెప్పాడు రాజకీయం ఎన్నికలు చేయండి ఎన్నికల తర్వాత మనవత్వంతో మనం అర్హత ఉంటే చాలు ఏ కులమైనా ఎవడైనా చేద్దాం వాడే మారకపోతాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నిజంగా మేము ఈ రోజు అప్రజాస్వామికవాది జగన్ గారు అంటే ఈ స్కీములు మేము మీ పచ్చ కండువా వేసుకున్న వాళ్ళకి లేకపోతే ఎర్ర కండువా వేసుకున్న వాళ్ళకి గులాబీ కండువా వేసుకున్న వాళ్ళకి ఇవ్వకపోతే ఏమైందేదని చెప్తున్నా ఈ రాష్ట్రం ఈరోజు నూటికి తొంభై ఏడు శాతం మందికి అమలు చేస్తా ఉన్నాం చివరిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా చేసుకుంటే కండువా కప్పుకుంటే నాకు పథకం ఇస్తానంటే మీ కండువా కప్పుకునేవాడు ఒక్కడైనా మిగిలి ఉండేవాడా ఈ రాష్ట్రంలో అడుగుతా ఉన్నా ఒక్కడ కూడా మిగిలి ఉండేవాడు కాదు మాకంటే ప్రజాస్వామ్యవాదులు ఎవరున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో మీలాగా మా పార్టీ నుంచి గెలిచిన వాడు వస్తేనే వచ్చ కండువాసి ఆహ్వానించినావే మా జగన్ గారు అలాంటి నిర్ణయం తీసుకుంటే కేసు ఒక్కడైనా మీ ఎమ్మెల్యేని ఎంత ఉన్నా ఇంతకంటే గొప్ప ప్రజాస్వామ్యం ఏముందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అంతేకాకుండా మన నియోజకవర్గానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజలు మనమందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలా ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎంత ఇచ్చాడు మనకు మూడు వేల కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఇచ్చినారు జగన్ గారు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు బిల్డింగ్స్ కి ఆర్ఎన్పి పిను రోడ్స్ ఇట్లాంటి వాటికి ఎనిమిది దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు ఈ రోజు నేను ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో ఉరవకొండు చెప్పినప్పుడు వేలాది మంది ప్రజలు వచ్చారు ఆ రోజు తరలి ఆ రోజు మనం ఎందుకు ధర్నా చేశాం రాష్ట్ర ఇక్కడ ఉరవకొండ టౌన్ లో రాజశేఖర రెడ్డి గారు వంద ఎకరాల భూమి కొని ఈ ఊళ్ళో ఉన్న వేల మందికి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయిస్తే పదేళ్ల కాలంలో కేశవ్ ఒక్క పట్టా కూడా ఇచ్చినటువంటి పాపాన బోల అమరావతి కడుతున్నారంటే అమరావతిలో లాభాలు వస్తున్నాయంటే రాత్రికి రాత్రి పరిగెత్తు పోయి అక్కడ భూములు కొనే ఆయనకు ఇక్కడ పేదలు అలమటించిపోతా ఉంటే ఒక్క సెంటు భూమి ఇచ్చేటువంటి ఆలోచన నువ్వు ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన పనిలా మా రాజశేఖర రెడ్డి గారు కొన్నారు ఆ భూమికి పట్టాలి ఇవ్వమని వేల మందితో మనమంతా పోరాటం చేసినాయి ఆ రోజు మన పోరాటానికి స్పందించి మన గొప్ప మానవ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉరవకొండకు వచ్చాడు స్వయంగా పేదల కోసం ధర్నాలో పాల్గొన్నాడు ధర్నాలో ఒక్కటే చెప్పాడు చంద్రబాబు గారు నీవు పైసా ఖర్చు పెట్టాల్సిన పనిల పేదలు అనుమతిస్తా ఉన్నారు ఇంటి స్థలాలు ఇస్తావా లేకపోతే నేను మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తాయి ప్రభుత్వానికి వచ్చిన వెంటనే వీళ్ళందరికీ ఇండ్లు కట్టించి అందరికీ స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పినాడు అప్పుడు కేశవ్ స్పందించి ఏం చేశాడో తెలుసా మరీచుడు సీతమ్మకు బంగారు లేడిని చూపించి సీతమ్మను ఎత్తుపోయినట్టు కేశవ్ గారు పేదలు కనపడలా వాళ్ళ బాధలు కనపడలా వాళ్ళ కన్నీళ్లు కనపడలా ఆయన ఏం చేశాడో తెలుసా ఒక్కొక్కడికి ఒక్కో పట్టా పేపర్ చిత్తు పేపర్ మీద పద్నాలుగు సర్వే నంబర్ వేసి ఇంటి స్థలాలు ఇచ్చినాడు నీ ఇంటికి అలాగే పద్నాలుగు సర్వే నంబర్లు ఉన్నాయా అని చెప్తా ఉన్నా మోసం చేసి చిత్తు పేపర్లు ఇచ్చి మేము చేసిన పోరాటాన్ని తాను ఓట్లు దొంగతనం చేశాడు ప్రజలు ఈ రోజు భయం ఎత్తుకుంది నేను అడుగు చెప్తా ఉన్నా కుంభకర్ణుడు సంవత్సరానికి ఆరు నెలలు నిద్రపోతాడు మన కేశవ్ ఎన్ని రోజులు నిద్రపోతాడా తెలుసా నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయినాడు శాసన సభ్యుడయ్యి గెలిచి నాలుగున్నర ఏళ్ళుగా ప్రజలకు ముఖం కూడా చూపడం లేదంటే ఏమనాలని చెప్పి నేను అడుగుతా ఉన్నట్లాంటివి ఈ రోజు మనం హిందూపూర్లో చెప్తా ఉంటారు సీజన్ లో సైబీరియా నుంచి పక్షులు వస్తాయంట ఆ సీజన్ లో ఉండి వెళ్ళిపోతాయి కనీసం వాళ్ళు సంవత్సరానికి ఒకసారి అయినా వస్తారు కానీ కేశవ్కి అప్పుడు తప్ప నాలుగున్నర సంవత్సరాలకు ఒకసారి సీజన్ వస్తుంది వాళ్ళకు సైబేరియన్ పక్షుల్లాగా ఇక్కడ వచ్చి మాట్లాడతారు అమ్మా దండం పెడతాం అవురవ కొండకు నమస్కారం అని మీ ముందుకు వస్తా ఉన్నారు పంగనామాలు పెట్టడానికి చివరిగానే ముగించాము జగన్మోహన్ రెడ్డి గారికి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ సందర్భంగా కొన్ని విషయాలు మాత్రం మన నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి చేస్తున్నాం సార్ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజు దగ్గర రాజ్యం అంటారు ఆ విధంగా మా ప్రాంతం అంతా నాలుగున్నర సంవత్సరాల పాటు సుభిక్షంగా ఉంది ఏ బోర్లో చూసినా నీళ్లే ఏ చెరువులో చూసినా నీళ్లే ఏ కాలువలో చూసినా నీళ్లే ఆ రోజు బోర్లు ఎండిపోయి బోర్లు పదే పదే వేసుకొని అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటే ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల్లో లాగా ఇక్కడ చేయి పెడితే మనకు నీళ్లు అందేటువంటి పరిస్థితి వచ్చింది ఎవరి కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జీడిపల్లి రిజర్వాయర్ నిర్మించి ఆ రోజు ఇవ్వకపోతే ఈ రోజు ఇట్లా పోతే తెలుస్తుంది వేల మంది మోటార్ వేసుకొని పైప్ వేసుకొని సేత్రాలు చేసుకుంటుంటే తను ఈ రోజు తలించిపోతాం మనం అందరం కూడా దానికి ఎవరి కారణం రాజశేఖర రెడ్డి గారే జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు జగన్ గారిని నేను కోరుతున్నా ఈ సంవత్సరం విపరీతమైనటువంటి కరువు వచ్చింది అయినా సరే ఈరోజు ప్రజలు ధైర్యంతో ఉన్నారంటే మీరు చేసిన సంక్షేమ కార్యక్రమాలే మీరు వాళ్ళు కడుపు నింపారు వాళ్ళను రోజు ఉపవాసం ఉంచాలా వాళ్ళ జేబులు ఖాళీ ఖాళీగాల వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కాలే అందుకనే ఇంత దారుణమైన కలువ వచ్చినా ఎక్కడా రైతు ఆత్మహత్య లేదు రైతులు సుభిక్షంగా ఉన్నారు సంతోషంగా ఉన్నారు ధీమాతో ఉన్నారు ఈ రోజు మీరిచ్చినటువంటి ఇదే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీరు ఈరోజు ఒక్క రూపాయి కట్టించుకోకుండా రైతులకు ఇన్సూరెన్స్ చేయిస్తా ఉన్నాడు అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ సీజన్ మారకముందే ఇస్తా ఉన్నారు మన ఒక్క నియోజకవర్గానికి ఎంటిసినారో తెలుసా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు మన రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ అన్నింటి పేరు వచ్చాయి చివరిగా సందర్భంగా ఏం అడిగినా ఇచ్చేవాడు మనసున్న మహారాజు మీరెవరు అడుక్కుపోయినా కూడా బట్టలు నొక్కి మీకు డబ్బులేసే మహారాజు అట్లాంటి జగన్ గారిని సందర్భంగా మా ఉరవు కొండకు సంబంధించి మీరు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మేమెంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అదే సందర్భంగా మరికొన్ని విషయాలు మీ దృష్టికి తేవాలనుకుంటున్నాం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క ప్రాంతంలో లక్ష ఎకరాలకు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి ఇక్కడ స్కీమ్ స్టార్ట్ చేశాడు అందుకనే జగన్ గారిని ఏమడుగుతున్నామంటే మనం ఆ రోజు ధర్నా సందర్భంగా హామీ ఇచ్చాం ఈ డెబ్బై ఐదు వేల ఎకరాలకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్పాం ఈ డెబ్బై ఐదు వేల ఎకరాలకు కూడా పిల్ల కాలువలు తవ్వుతాం డిస్ట్రిబ్యూటరీస్ అవ్వుతామని చెప్పాం జగన్ గారు కూడా హామీ ఇచ్చాడు కేవలం కాళ్ళు పారించు ఇస్తా ఉన్నారు దానిని అంగీకరించాల్సిందిగా డెబ్బై ఐదు వేల ఎకరాలు సాగులోకి వస్తుందని చెప్పి సందర్భంగా చెప్తానా ఉరవకొండకు సంబంధించి కూడా డ్రైనేజీ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది ఇవన్నీ కూడా పిటిషన్స్ రూపంలో ఇప్పటికే జగన్ గారికి ఇచ్చినాం వాటన్నింటినీ వెనుకబడినటువంటి ఉరవకొండ టౌను మీ ఇచ్చినటువంటి ఆసరా ఫలితంగా పదకొండు వందల మంది చేనేత కార్మికులు ఈరోజు తమ కాళ్ళపై తాము నిలబడుకున్నారు చేనేత భరోసాతో ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను అదేవిధంగా అయితే అదేవిధంగా మూడు వేలు అదనంగా ఎండు ఇవ్వమని చెప్పి జగన్ గారిని సందర్భంగా కోరుతా ఉన్నాం గడప గడపకు వెళ్ళినప్పుడు మా నియోజకవర్గంలో ఇరవై మూడు వేల ఇండ్లు శాంక్షన్ చేస్తే ఈరోజు ఒక్క ఉరవకొండ టౌన్ లోనే నయా ఉరవకొండ తయారవుతా ఉంది ఈ ఉరవకొండ టౌన్ లో పుట్టినప్పటి నుంచి పదివేల ఇండ్లుంటే మా జగన్ గారు వచ్చిన తర్వాత ఎనిమిది వేల ఇండ్లు కట్టించగలిగినాం మనం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం మూడున్నర వేల మందికి ఇంటి స్థలాలు ఇచ్చి ప్రజలు లక్ష్యాధికారం చేశామని చెప్పినాం ఈ విధంగా జీడిపల్లి రిజర్వాయర్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారికి ఇంత ముందే వివరించాం జీడిపల్లి రిజర్వాయర్ అక్కడ నష్టపోయిన రైతులందరికీ కూడా వెంటనే వాళ్ళకి పరిహారము ఇవ్వాలని చెప్పి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ అమలు చేయాలని చెప్పి అదేవిధంగా మహిళల యొక్క ఒక అద్భుతమైనటువంటి మీటింగ్లో మహిళలకు సంబంధించి గర్ల్స్ జూనియర్ కాలేజ్ బీసీ వాళ్ళకు పెన్న హౌబుల్లో నిర్మించి ఇవ్వమని చెప్పి ఉన్నాం మన ఉరవకొండ టౌన్ లో కూడా గర్ల్స్ కాలేజ్ నిర్మించాలని చెప్పి కోరుతాం అదే విధంగా అనేక డిమాండ్స్ సార్ గారి దృష్టికి ఇప్పటికే వివరించాలని జరిగింది వాటన్నిటిని అమలు చేయాల్సిందిగా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత దూరం వచ్చి ఈ సమయంలో మాకు అవకాశం ఇచ్చినందుకు జగన్ గారికి చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న అందరూ ఒకసారి జగన్ గారి వెన్ను తట్టి జగన్ గారిని ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో కుట్రలు కుతంత్రాలకు మీరు భయపడొద్దని చెప్పి భరోసా ఇచ్చే పద్ధతులు అందరూ ఒకసారి చెయ్యత్తి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ తెలియజేసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ నమస్తే జై జగన్ జై వైఎస్ఆర్